నల్గొండ జిల్లాలో రైతులకు సరిపడా విత్తనాలు, యూరియా అందుబాటులో ఉన్నాయని జిల్లా వ్యవసాయ శాఖ అధికారి శ్రవణ్ కుమార్ తెలిపారు. రైతులు యూరియా కొనుగోలు సమయంలో బిల్లు తీసుకోవాలని, అధిక ధరకు విక్రయిస్తే స్థానిక వ్యవసాయ అధికారులకు ఫిర్యాదు చేయాలని తెలిపారు. ప్రతి లైసెన్స్డ్ డీలర్ షాప్ వద్ద ఫిర్యాదు నంబర్ అందుబాటులో ఉంటుందని, యూరియా కాంప్లెక్స్, డిఏపి అందుబాటులో ఉన్నాయని పేర్కొన్నారు. కొంతమంది రైతులు సంవత్సరానికి సరిపడా యూరియా ఒకేసారి కొనడం వల్ల కొరత ఏర్పడినట్లు కనిపిస్తుందన్నారు. కాగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దశల వారీగా యూరియా కేటాయిస్తుందని, తొందరపడి నిల్వలు చేయవద్దని శ్రవణ్ కుమార్ సూచించారు.
ముఖ్యంగా ఇప్పుడు ఎరువులు వేసుకునే సమయం కూడా ఉంది. పత్తి 1 మంత్ అవుతుంది కొన్ని చోట్ల కాబట్టి యూరియా అనేది ప్రధానంగా జిల్లాలో 70,000 మెట్రిక్ టన్నులు ఈ వానాకాలంకి ప్లాన్ చేయడం జరిగింది. ఆ 70,000లో ఆల్రెడీ ఇప్పటి వరకు 8,000 మెట్రిక్ టన్నులు యూరియా రైతులందరూ కూడా జూలై ఈ రోజు వరకు కూడా కొనుగోలు చేయడం జరిగింది. ఈ విక్రయాలన్నీ కూడా ఈ పాస్ ద్వారానే చేయడం జరుగుతుంది. కొంత రైతులు ముందస్తుగానే కొనుగోలు చేయాలి అనే ఒక ఆలోచనతో 15 నుంచి 20 బస్తాలు కూడా పూర్తిగా పంటకాలం సంబంధించి కూడా ముందస్తుగానే కొనుగోలు చేస్తున్నారు. రైతులందరూ కూడా విజ్ఞప్తి ఏంటంటే మనకి మంత్లీ ప్లాన్ ఉంటుంది. రైతులకు సంబంధించి 70,000 మెట్రిక్ టన్నులు యూరియా ప్లాన్ చేస్తే ఇప్పటికీ ఈ రోజుకి 22,000 మెట్రిక్ టన్నులు జిల్లాలో నిల్వ ఉంది. 9,000 మెట్రిక్ టన్నులు 33 మండలాల్లో వివిధ పిఎస్సిఎస్ కానివ్వండి, ఏఆర్ఎస్కే, తర్వాత ఎన్డీసీఎంఎస్, ప్రైవేట్ విత్తన మరియు ఫెర్టిలైజర్ డీలర్స్ దగ్గర అందుబాటులో ఉంది.